మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గానుగ చాటున గానుగ చాటున.
ఆ ఆ ఎక్కడ దాక్కున్నాడు? ఎక్కడ దాక్కున్నాడు? నువ్వు ఎక్కడున్నావు? దిగులుగా, దిగులుతో వచ్చారేమో. ఆమేన్. నా పరిచర్యకు ఎవరు సపోర్ట్ చేసేవారు లేరని బాధపడుతున్నావేమో, గిద్యోను వలె దిగులు పడుతున్నావేమో. ప్రభువు చెప్తున్నాడు, నీ పేరేంటి?
గిద్యోను.
హల్లెలూయా, హల్లెలూయా,
ఒక్క మాట చెప్తాను సార్. నా పేరు యాక్చువల్గా చైతన్య. దేవుడు నన్ను అభిషేకించి నేను పరిచయం చేస్తాను సేవకుడిని. చైతన్య, నన్ను చైతన్యాన్ని పిలకూడదు, గిద్యోను అని పిలిస్తేనే నన్ను నమ్ముతానని వచ్చారు ఇక్కడికి.
ఆమేన్.
ఆమేన్. Thank you Lord. ఇది నేను సజీవ సాక్షిని. నా పేరు దేవుడు గిద్యోను అని పిలిస్తేనే నేను నమ్మాలి.
Thank you యేసయ్యా.
ఆ పేరు ఎవ్వరికీ తెలియదండి. దేవుడు నన్ను పిలిస్తే నా కుమారుడా గిద్యోననే పిలుస్తాడు. ఆ పేరుతో ఇక్కడ పిలిస్తేనే ఇక్కడ దేవుడు ఉన్నాడని నమ్ముతాను అని వచ్చాను. చెబుతున్నాను దేవుని యొక్క సేవకునిగా, ఈ పరిచర్య ప్రపంచవ్యాప్తంగా యేసు నామములో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఆపాలని చూసినా, దేవుడు దేవుడు గనక హెచ్చిస్తే దాన్ని ఎవరు ఆపలేరు. గట్టిన గట్టిగా నమ్మిన వారు చప్పట్లు కొట్టి ప్రభుని.
బ్రదర్ బ్రదర్ మీరు నాతో ఎప్పుడైనా మాట్లాడారా?
ఎప్పుడు మాట్లాడలేదు.
నన్ను ఎప్పుడైనా చూసారా?
యూట్యూబ్ తప్ప ఇంకెప్పుడు చూడలేదండి. నేను ఇరవై ఐదు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇరవై మూడే వద్దాం అనుకున్నాను. నేను వర్షిప్ చేస్తాను. మీ పరిచర్యలు ఎక్కడ మీటింగ్ పెట్టినా వర్షిప్ చెయ్యాలని మీకు ఒకసారి నేను మెసెంజర్ కూడా చేశాను. కానీ దేవుని చిత్తం కాలేదు. ఇరవై ఐదు కోసం గత ఇరవై మూడు నుంచి కూడా వెయిట్ చేస్తున్నాను. అన్న త్వరగా రండి, మీరు ఇరవై మూడు ఇరవై ఐదుని కాకినాడలో మిమ్మల్ని కలవాలి. అయిన తర్వాత ఇప్పుడే నా ఫ్రెండ్ అంటున్నాను, అయిన తర్వాత వెంటనే మాట్లాడదాం అన్నతో అని అనుకుంటా ఉన్నాను. నా పేరు నిజంగా గిద్యోనండి. నా చైతన్య అందరికీ తెలిసిన పేరు. దేవునికి నన్ను పిలిస్తే
గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? హల్లెలూయా. ఎంతమంది మండుతున్నారు?
దేవుడు బ్రతికి ఉన్నాడా చచ్చిపోయినాడా చెప్పాలా? గిద్యోను వలె కూర్చొని ఏడుస్తున్నావేమో, నా పరిచర్య ఏంటి ప్రభువా, నా పరిస్థితి ఏంటి ప్రభువా అని ఏడుస్తున్నావేమో. ఇదిగో నేను ప్రవచిస్తున్నాను, ఇదిగో నేను ప్రవచిస్తున్నాను. గిద్యోనులో ఉన్న పవర్ గిద్యోనికి తెలియదు, గిద్యోనులో ఉన్న పవర్ గిద్యోనికి తెలియదు. గిద్యోనును నడిపిస్తున్న దేవుడు, గిద్యోనుని నడిపిస్తున్న దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు ఒక్కడే, ఒక్కడే. యేసు నామములో నీ పరిచర్య తూర్పు పడమర యేసు నామములో, యేసు నామములో పూత పట్టును గాక, పూత పట్టును గాక. తూర్పు పడమర ఉత్తరం దక్షిణానికి పూత పట్టాల. ఇక నువ్వు భయపడడానికి వీలు లేదు, దిగులు పడడానికి వీలు లేదు. యేసు నామములో యేసన్న గారిని నమ్ముకున్న దేవుడు, పాలి అంగిచో గారిని నమ్ముకున్న దేవుడు, పాలి దినాకరం గారిని నమ్ముకున్న దేవుడు, నీవు నేను నమ్ముకున్న దేవుడు ఒక్కడే, ఒక్కడే. లే, గొప్ప పరిచర్యలు చేయాల, గొప్ప పరిచర్య చేయాల, గట్టిగా చప్పట్లు కొట్టాల. ఎస్, ఈరోజు ఈరోజు స్తుతించాలంతే, గట్టిగా చప్పట్లు కొట్టాల. ఈరోజు గిద్యోను వలె ఏడుస్తున్నారేమో, గిద్యోను వలె భయపడుతున్నారేమో, ఇదిగో గిద్యోనుతో మాట్లాడుతున్న దేవుడు ఈ రోజు మిమ్మల్ని దర్శిస్తున్నాడు, మిమ్మల్ని దర్శిస్తున్నాడు. గిద్యోను, గిద్యోను, నీకు నేను తోడుగా ఉండబోతున్నాను. గిద్యోను, నీకు నేను తోడుగా ఉండబోతున్నాను, తోడుగా ఉండబోతున్నాను, తోడుగా ఉండబోతున్నాను. మీ అందరికి తోడుగా ఉండబోతున్నాను, తోడుగా ఉండబోతున్నాను, తోడుగా తోడుగా ఉండబోతున్నాడు. Yes, receive it. వాక్యాన్ని రిసీవ్ చేసుకోవాలా, రిసీవ్ చేసుకోవాలా. ఎవరు నీ చేయి విడిచిపెట్టినా యేసయ్య చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఎవరు నీ చేయి విడిచిపెట్టినా యేసయ్య విడిచిపెట్టే దేవుడు కాదు. నీ కన్నీరు నాట్యముగా మార్చబడబోతుంది, కన్నీరు నాట్యముగా మార్చబడబోతుంది. కృప కలుగునుగాక. ఈరోజు మీ జీవితాల్లో దేవుడు అద్భుతము చేయబోతున్నాడు.